Hello friends, welcome back to our channel. Welcome to Telugu Girl Vlogs. So friends, చూసారా ఇక్కడ ఏమంటే అమ్మ మట్టి కుండలో మంచి మినపప్పు కర్రీ చేసింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మంచిగా టేస్టీగా వస్తుంది. అయితే పొద్దున్న పొద్దున్న ఫ్రెండ్స్ మా అక్కిల్లు దగ్గర ఏమంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పూల చెట్లు అండ్ ఇట్లా సన్ రైజ్ అవుతుంది కదా, చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా సైలెంట్గా ఉంటుంది, ఇట్లా పీస్ఫుల్గా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం అట్లా చూడడం. కానీ నేను లేట్ లేస్తా. పొద్దున్న అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. 7, 6 టైంకి అయితే చాలా మంచిగా అనిపిస్తుంది మార్నింగ్ టైం. అయితే ఇక్కడ ఏమంటే అమ్మ మట్టి కుండీలో మినపప్పు వండింది ఫ్రెండ్స్, చాలా మంచిగా అవుతుంది. అది కూడా కట్టెల పొయ్యి మీద. అండ్ అమ్మ ఏమంటే జొన్న రొట్టె కూడా ప్రిపేర్ చేసింది. వంట అయితే మొత్తం అయిపోయింది. ఇక్కడ ఏమంటే అమ్మ అక్క మావయ్య ఇంటికి వెళ్తున్నారు ఫ్రెండ్స్. మీకు చెప్పా కదా మేము పెళ్ళి కోసం వచ్చామని. మా చిన్న మావయ్య గారు అబ్బాయిది పెళ్ళి, రేపు పెళ్ళి అయితే ఇలా హల్దీ ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే హల్దీ ఫంక్షన్ చాలా పెద్దగా ఉంచారు. మా అంటే పెళ్లి కూతురు ఇంటికాడ ఉంచారు ఫ్రెండ్స్. పెళ్లి కూతురు ఊరేమంటే చాలా దూరం ఉంది. అండ్ ఇప్పుడు అక్క అండ్ అమ్మ ఏమంటే మావయ్య గారి ఇంటికి వెళ్తున్నారు. ఆడేమంటే ఇంకా చాలా పనులు ఉంటాయి కదా, రిచువల్స్ ఉంటాయి. అయితే అక్కకైతే చాలా స్పెషల్లీ వాళ్ళు పిలిచారు ఫ్రెండ్స్. ఏమంటే అమ్మాయి ఇంటికి పోయి పసుపు ఇచ్చేసి రావాలి, దానికోసం అక్కకు తోలేస్తున్నారు. ఇక్కడ ఏమంటే టైం 8 అవుతుంది ఫ్రెండ్స్ మార్నింగ్. అయితే అక్క ఇంట మంచిగా ఫ్రెష్ అయిపోయిన అమ్మ అక్క. అయితే ఇక్కడ ఏమంటే వాళ్ళు ఏం తినలేదు. అయితే ఇక్కడ ఏమంటే చూడ తింటున్నారు ఫ్రెండ్స్, ప్యారలు ఇంట తినేసి వెళ్తున్నారు. అయితే ఇక్కడ ఏమన్నా నేను అక్కకు ఇన్స్టంట్ మెహందీ వేసేస్తా, మంచిగా అనిపిస్తుంది. అందరు నిన్న మెహందీ ఫంక్షన్ అయింది కదా ఫ్రెండ్స్, అందరు మెహందీ పెట్టుకుంటున్నారు, అంటే పెట్టుకున్నారు అక్కడ. అంటే మా మావయ్య పెద్ద మావయ్య కూతుర్లు గింట మా చిన్నమ్మ కూతుర్లు అమ్మాయిలు అందరూ అంటే ఆడ మీట్ అవుతున్న అంటే వాళ్ళు నిన్ననే వచ్చారు ఫ్రెండ్స్ మెహందీ ఫంక్షన్కు. మేమే వెళ్ళలేదు, ఎందుకంటే నిన్నైతే పూజ ఉండే అక్క వాళ్ళ అత్తయ్యది, అది మీకు చెప్పా కదా. అండ్ నాన్న ఒక్కరు ఉంటాడని మేము ఎవరు వెళ్ళలేదు. అండ్ మేము కూడా ఇవాళ హల్దీ ఫంక్షన్కు వెళ్ళడం లేదు. అక్కడ పెళ్లి కూతురు ఇంటికి అందరు వెళ్తున్నారు. మస్తు వెహికల్స్ కింద కట్టారు. ఆడ స్టే చేయడానికి మంచి రూమ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఫంక్షన్ హాల్లో. కానీ మేము వెళ్ళడం లేదు. ఆడ ఇవాళ ఏమంటే చాలా మంచిగా అయింది ఫ్రెండ్స్. డాన్స్ కింద ఫంక్షన్ మంచిగా డాన్స్ చేశారు. మా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి గింత వాళ్ళ తన డాటర్ అందరు చేశారు ఫ్రెండ్స్. అది నేను లాస్ట్లో మీకు వీడియో ఒకటి షేర్ చేస్తాను. మా చిన్నమ్మ అంటే అమ్మాయి డాన్స్ చేసింది. ఆ అమ్మాయి అంటే మా చిన్న అమ్మ వాళ్ళ అమ్మాయి అండ్ దాని మన్మరాలు, అంటే ఇట్లా ఇద్దరు చేశారు ఫ్రెండ్స్. అంటే మా అక్క అండ్ దాని కూతురు చేశారు ఇట్లా అనుకో. అయితే అది కూడా మీకు లాస్ట్లో వీడియో షేర్ చేస్తా, చూడండి బ్లాగ్ లాస్ట్ దాకా. అమ్మాయి ఏమంటే ఇక్కడ తలవాల గుల్లాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి తీసుకెళ్ళాలి. అయితే చిన్న ఇట్లా అత్తలు చిన్నమ్మలు గింట తీసుకువెళ్తారు కదా పెళ్ళి ఉంటే, అయితే అవి తీసుకెళ్తున్నారు. వీళ్ళు ఏమంటే జొన్నలు కూడా కట్టుకున్నది అమ్మ. అయితే ఈ గుల్లలు ఏమంటే మా ఇంకా చిన్నమ్మ పెద్దమ్మ అంటే తెమ్మన్నది అక్కకైతే ఇలా 3 తీసుకెళ్తున్నారు. 3 4 ఉన్నాయి ఫ్రెండ్స్ ఇలా. అయితే అమ్మ చిన్నమ్మ వాళ్ళ కోసం గింట కూడా వాళ్ళు కూడా ఇస్తారు కదా ఫ్రెండ్స్, బాషింగాలు కూడా ఇస్తారు. అయితే అవి ఇట్లా ప్యాక్ చేసుకుంటుంది అమ్మ. అయితే ఇప్పుడు అమ్మ అక్క కోసం వెహికల్ వస్తుంది. ఏమంటే మా అక్క అబ్బాయికి ఏమంటే వెహికల్ ఉంది, కార్ వెహికల్, అదే వెహికల్లో వెళ్తున్నారు వాళ్ళు. పెళ్లి కూతురు ఇంటికి కూడా అదే వెహికల్లో వెళ్ళాలి. అయితే తీసుకోవడానికి ఇప్పుడు వస్తున్నారు. అప్పటిదాకా అమ్మకి ఏమంటే తినే అన్నాం మేము, ఎందుకంటే ఇంకా ఆడ వెళ్ళినాక తినడం కాదు, ఆ హడావిడిలో ఉంటాం. అందుకే అమ్మకు కొంచెం తినే అన్నాం. అయితే తింటున్నది ఇక్కడ జొన్న రొట్టె తింటాం. అయితే అమ్మకు కూడా మెహందీ వేయాలనుకున్నా. అయితే అమ్మకు తింటూ ఉంటే నేను ఒక హ్యాండ్కు మెహందీ పెట్టేస్తాను. ఇదేమంటే ఇన్స్టంట్ మెహందీ ఫ్రెండ్స్, కరాచీ మెహందీ. అదేమంటే ఒక 5 మినిట్స్లో మంచిగా రంగు వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, అక్క ఇక్కడ శారీ వేర్ చేసింది కదా, అదేమంటే నా అమ్మ కొన్నది ఫ్రెండ్స్. అయితే అమ్మకు ఏమంటే వదినకు ఒక శారీ కొన్నది సేమ్, అండ్ అక్కకు ఒక శారీ కొన్నది. నాకు ఫోన్ చేసింది అప్పుడు ఈ శారీ కొనంగా అయితే నేనే సెలెక్ట్ చేసిన. అయితే 2 శారీస్ అంటే కలర్స్ వేరే వేరే ఉన్నాయి కానీ ఒకటే డిజైన్స్లో ఉన్నాయి. అయితే వదినకు లాస్ట్ టైం పెళ్ళికి వచ్చింది కదా, అప్పుడు వదినకు ఒకటి అండ్ అక్కకు ఒకటి ఇచ్చేసింది అమ్మ. అంటే ఎవరు వాళ్ళు సెలెక్ట్ చేసుకొని తీసుకున్నారు. అయితే నేను ఇక్కడ మీకు అయితే లాస్ట్ బ్లాగ్లో చూపించి అక్కది ముందు కూడా వేరే చేసిందా హల్దీ కుంకుమ అప్పుడు. అయితే అదే అయితే ఇవాళ అక్క అంటే చాలా చక్కగా అనిపిస్తుంది. అక్క ఏమంటే రెగ్యులర్గా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఏమైందంటే అమ్మ ఎందుకు నవ్వుస్తుంది అంటే ఏమంటున్నారంటే నువ్వు వీడియో తీస్తున్నావు, నేను ఇక్కడ ఫాస్ట్గా తినేస్తున్నా, అయితే ఆ వీడియో చూసేటోళ్ళు ఏమనుకుంటారు, దయ్యం వల్ల తింటుంది అని అనుకుంటుందని మాకు అలా అనిపిస్తున్నది.
అమ్మ.
అయితే ఇక్కడ ఏమంటే నేను అమ్మకు కూడా ఒక హ్యాండ్స్కి ఇట్లా ఫింగర్స్కు ఇట్లా పెట్టేసిన అండ్ లోపల రౌండ్ ఒకటి పెట్టేసిన, అంటే మంచిగా అనిపిస్తుంది అని. అండ్ రేపైతే పెళ్ళి, ఇంకా వచ్చినాక అక్కకి హ్యాండ్కి వేస్తా, నేను కూడా ఇవాళ మెహందీ గింట వేసుకుంటా. ఇంకా అమ్మ గింట వెళ్ళిపోయినాక బోరింగ్గా ఉంటుంది. ఇప్పుడు ఇక నేను ఏమైనా మిగతా పనులు అన్నీ చేసుకుంటా. కొంచెం పనులు ఉన్నాయి, అమ్మ అయితే అంత పని చేసేసింది. అమ్మాయి నాకు అయితే నాకు కొంచెం పనులు ఉన్నాయి, అవి నేను ఇది చేసేస్తాను. ఇంకా నా స్నానం కూడా కాలేదు ఫ్రెండ్స్, విశారథి కూడా స్నానం కాలేదు. వాడికి ఏమంటే ఇవాళ ఫీవర్గా ఉంది, అయితే కొంచెం ఉంది, అంటే కోల్డ్ కూడా అయింది వాడికి. ఏమంటే నిన్న మేము గంగా స్నానం చేసి వచ్చినాం. అండ్ మొన్న ట్రావెల్లో ఏమంటే థమ్స్అప్ స్ప్రైట్ గింట తాగినాం ఫ్రెండ్స్. సో అంటే ఎండగా ఉందని, కానీ వాడికి ఏమంటే ఇప్పుడు కోల్డ్ అయిపోయింది.
సో ఫ్రెండ్స్, ఊరెక్కడ వస్తే ఎన్ని దినాలు కూడా తక్కువనే అనిపిస్తాయి. ఎందుకంటే ఇట్లా ఫంక్షన్స్ ఉంటాయి, అది ఉంటాయి. ఇంక ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కూడా వస్తున్నాయి. అప్పుడైతే ఇక బావకి ఏమంటే 1.5 అంటే మంత్ ఇట్లా ఒక 50 డేస్ ఏమో ఇట్లా హాలిడేస్ ఉంటాయి. అయితే కూడా సరిపోవు మాకు ఇట్లానే తిరుగుట్లానే ఇట్లా ఎవరన్నా ఎవరు వస్తారు ఇట్లా ఊరక్కడ వస్తే ఇట్లా టైమే సరిపోదు. అయితే సో చూడండి, అమ్మకి అయితే మెహందీ వేసేసినప్పుడు మా అక్క వాళ్ళ అబ్బాయి వస్తున్నాడు వెహికల్ తీసుకొని. అయితే అందుకే అమ్మ ఏమంటుందంటే హ్యాండ్స్ నేను వాష్ చేసుకుంటా వెళ్దాం పద అన్నాడు. ఆడేమంటే ఇక్కడ లోపల ఇక్కడ సైడ్ నుంచిగా వెహికల్ తేయడం లేదు, రోడ్డుకు రా అన్నాడు. అయితే ఒక 20 స్టెప్స్ అంటే నడుచుకుంటూ పోవాలి ఇక. అందుకే అమ్మ ఏమందంటే నేను వాష్ చేసేస్తాను. అయితే వాష్ చేసినాక మంచి కలర్ వచ్చింది ఫ్రెండ్స్, ఇన్స్టంట్ మెహందీ ఒక 2 మినిట్స్లోనే. అయితే సో చూడండి, అక్క వెళ్తున్నది, మా అక్క అండ్ అమ్మ.
కానీ వచ్చిండే అట్లా ఫోన్.
సో ఫ్రెండ్స్, అక్క అమ్మ అయితే వెళ్ళారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమంటే నేను వాళ్ళు వెళ్ళిపోయినాక ఫ్రెష్ అయిపోయినా, అంటే కొంచెం పనులు ఉండే అవి కూడా చేసుకున్నా. మొత్తం పనులు అయితే చేసేసిండే కానీ మిగతా ఇల్లు నూకడం అంటే పరిచి అంటే మాప్ పెట్టడం అండ్ కిచెన్ కౌంటర్ కూడా క్లీన్ చేసేది ఉండే అండ్ బట్టలు ఉండే కొంచెం అవి వాష్ చేసేసిన. అయితే అక్క అమ్మ వెళ్ళినాక ఏమంటే చాలా బోరింగ్ ఉంది ఫ్రెండ్స్. అయితే డే మొత్తం ఇట్లా బోరింగ్గా వెళ్ళింది. అయితే ఇక్కడ ఏమంటే ఇప్పుడు నేను లంచ్ చేయాలి, నేను బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు, లేట్ లేసిన కదా అందుకే. అయితే ఇక్కడ ఏమంటే నిన్న నైట్కు మేము పూజ ఉండే కదా అక్క వాళ్ళ అత్తగారు, అయితే మళ్ళీ ఏమంటే రైస్ సరిపోదేమని కొంచెం ఇంకా రైస్ పెట్టింటి, రైస్ ఏమంటే మిగిలిపోయింది. అయితే ఆ రైస్కి ఇక్కడ ఏం చేస్తున్నా, వేడి చేస్తున్నా, కొంచెం అలా వాటర్ వేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఇంకొకసారి దానికి హాట్ చేసుకుంటున్నా. అయితే తినడానికి మంచిగా వస్తుందని ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది కదా. అయితే నిన్న నైట్కు ఖీర్ కూడా చేసి ఉంటాం కదా, ఆ ఖీర్ కూడా కొంచెం మిగిలిపోయింది. అయితే అది కూడా ఇట్లా హాట్ చేసుకుంటున్నా మంచిగా. అయితే ఇప్పుడు ఏమంటే విశారద్కు కూడా తినంటున్నా కానీ వాడు తినడం లేదు, ఎందుకంటే వాడికి ఫీవరిష్గా ఉంది. అయితే బాగా ఏమంటే వాడికి హాస్పిటల్లో తీసుకెళ్ళి తెచ్చారు. అయితే వాడికి ఫీవర్ ఉంది, కోల్డ్ ఉంది, అందుకే అంటే వాడికి తినాలనిపించడం లేదు, అందుకే అంటున్నా. అయితే ఇప్పుడు నేను రైస్ హాట్ చేసిన గరం చేసిన తినరా అంటే తినకొచ్చాను. అయితే ఇక్కడ ఏమంటే నేను కీరా నాన్న కూడా కొంచెం వేసేస్తున్నా. నాన్నకు నా లెక్క ఏమంటే స్వీట్ రెసిపీ చాలా ఇష్టం నాకు. స్వీట్ ఖీర్ గింటే ఇట్లా చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఖీర్, మన రవా కేసరి అవన్నీ నాకు చాలా ఇష్టం. అంటే స్వీట్లో కూడా కొంచెం కొంచెమే నాకు స్వీట్ డిషెస్ ఇష్టం, అన్నీ అంటే నచ్చాయి. ఇట్లా ఖీర్, రవ్వ కేసరి అండ్ పూర్ణం పోలేలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి నాకు చాలా నచ్చుతాయి. అండ్ అక్క అమ్మ చేసినవి నచ్చుతాయి, ఎవరు చేసినవి నచ్చాయి పూర్ణం పోలేలు అయితే. అదే సో ఫ్రెండ్స్, మేము వస్తున్నామని అమ్మ ఏమంటే ముందే టమాటా పచ్చడి చేసి ఉంచింది ఫ్రెండ్స్. అది చాలా టేస్టీగా ఉంటుంది. నాకు పచ్చడిలో టమాటా పచ్చడి చాలా ఇష్టం. సో చూడండి, నా థాల్ రెడీ అయింది. జొన్న రొట్టె, ఖీర్ నిన్నటిది అండ్ నిన్న నైట్ది ఆలు కర్రీ కూడా ఉండే. అండ్ అమ్మ చేసిన మట్టి కుండల మినప్పప్పు ఇట్లా అండ్ పచ్చడి. సో చూడండి, ఇట్లా నేను తినేస్తున్నా. ఇట్లా చాలా మంచిగా అనిపించింది తినంగా. అండ్ నాన్నకి ఇక్కడ ఖీర్ ఇచ్చేసిన, తాగిస్తున్నారు. ఏమంటే ఆ స్పూన్తో నాన్నకు తాగరాదని డైరెక్ట్లీ ఇట్లా గిన్నెతోనే తాగే అంటున్నా. అయితే ఇక్కడ నేను తినేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు బోరింగ్గా ఉంది నాకు, ఎలా అనిపిస్తుంది అక్క అండ్ అమ్మ వెళ్ళింది. అండ్ విశాఖ ఉంటుండే డైలీ నాతోని, కానీ ఇప్పుడు అది కూడా రాలేదు కదా ఫ్రెండ్స్ పెళ్ళికి. 2 టైమ్స్ కూడా విశాఖ పెళ్ళికి రాలేదు పాపం. దాన్ని 10th class ఉంది కదా, అందుకే దాన్ని క్లాస్ మిస్ చేయడం లేదు. సో ఇక్కడ లంచ్ అయితే చేసేసిన, కొంచెం రీల్స్ గింట చూస్తూ కూర్చున్నా. అండ్ మన వీడియోస్కు వ్యూస్ ఎన్ని వచ్చినాయి అవి చూసిన. అండ్ ఊరు అక్కడ వస్తే ఫ్రెండ్స్ ఏమంటే నాకు వీడియో ఎడిటింగ్ చేయడం కాదు, ఎందుకంటే స్పెషల్ రూమ్లో కూర్చుండి చేద్దామంటే ఏమంటే నాన్న ఉంటాడు బెడ్రూమ్లో, అందుకే నాకు వాయిస్ ఓవర్ ఏంటి రాదు. అండ్ చాలా ఇక్కడ ఏమంటే రోడ్ దగ్గర ఉంది, అందుకే చాలా అంటే వెహికల్స్ చప్పుడు వస్తాయి ఫ్రెండ్స్, సౌండ్ వస్తాయి. అందుకే వీడియో కూడా ఎడిట్ చేయలేదు, కొంచెం అంతే చూస్తూ కూర్చున్నా. అండ్ ఇక్కడ ఏమంటే ఇప్పుడు రేపు మేము వేసుకోవాలి కదా ఫ్రెండ్స్, రేపు మ్యారేజ్ కదా, అవిటి ఇవి outfits my అందరివి చూపిస్తా, అక్కది, నాది అండ్ విశారది చూపిస్తా ఫ్రెండ్స్. ఇదేమంటే అక్కకు చీర ఫ్రెండ్స్. ఈ చీర కాంబినేషన్ ఎలా ఉంది ఫ్రెండ్స్ చెప్పండి, నాకు చాలా నచ్చింది ఈ శారీ. ఇదేమంటే మేము సేల్ చేయడానికే మేము తెచ్చింటిమి. అయితే దాని మీద ఇది వర్క్ బ్లౌజ్ కూడా సేల్ చేయడానికి తెచ్చింటిమి. అయితే ఇలా మ్యాచ్ అయిపోయింది. అయితే అక్కకి ఏమన్నా అంటే తీసుకో మంచిగా అనిపిస్తుంది అన్న. అయితే మా విశారద్కు ఇక్కడ ఫీవర్ చెక్ చేస్తున్నా ఫ్రెండ్స్. వాడికి చాలా అంటే కొంచెం ఉంది ఫీవర్, అంటే హాట్గా అనిపిస్తుంది బాడీ. అయితే ఇక్కడ సో చూడండి, ఇది నిన్న మొన్న హడావుడిగా నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ ఇది ఫ్రెండ్స్. అది దీనికి హ్యాండ్స్కి ఇట్లా వర్క్ వచ్చింది. అండ్ ఇక్కడ నేను నెక్ ఏమంటే సింపుల్ తీసుకున్న దానికి బాల్ లేస్ పెట్టేసా. అండ్ ఇక్కడ హ్యాండ్స్కు కింద కూడా ఇట్లా హ్యాంగింగ్ లేస్ కూడా పెట్టిన. దాంతో ఈ బ్లౌజ్కు చాలా మంచి లుక్ వచ్చింది, అందరికీ నచ్చింది. అండ్ శారీ ఎలా ఉంది ఫ్రెండ్స్ కమెంట్లో చెప్పండి. అండ్ ఇదేమంటే నిన్న విశారద్కు నా అంటే మేము వచ్చినాం కదా ఫ్రెండ్స్, దానికన్నా ఒక డే నైట్ ముందు ఏమంటే అప్పుడు నేను వెళ్ళి నేను విశారద్కు అంటే outfits తెచ్చుకున్నాము. అది ఇక్కడ ఏమంటే నేను మీషో నుంచి 2 outfits ఏమంటే ఆర్డర్ చేసింటే అవి ఏమంటే రాలేదు ఫ్రెండ్స్. మేము స్టార్ట్ అయినాం కదా ఆ రోజు వచ్చినాయి, అయితే నేను క్యాన్సిల్ చేసేసిన. మళ్ళీ ఏమంటే షాప్లోనే వెళ్ళి తీసుకున్నా. అయితే సో చూడండి, ఇప్పుడు నా ఫైనల్గా నా అవుట్ఫిట్ చూపిస్తాను. ఇదేమంటే చాలా కాస్ట్లీ పడింది ఫ్రెండ్స్. నేను నాకేమనిపించింది అంటే మీషో మీద ఒక 1500 దాకా ఇట్లా తీసుకునాలా, 300 దాకా తీసుకునాలని అనిపించింది. కానీ ఇది ఏమంటే నాకు 1800 పడింది ఫ్రెండ్స్. ఏమంటే మీషో మీద చాలా మంచి మంచి outfits తక్కువ రేట్లో వస్తాయి కదా, నాకు అదే ఇప్పుడు ఏమంటే అట్లనే తీసుకోవాలనిపిస్తుంది. ఇప్పుడు చాలా పైసలు వేయడం, మనీ వేస్ట్ చేయడం అంటే నచ్చడం లేదు. కానీ ఇప్పుడు ఏమంటే ఇది నాకు తీసుకోవాలి వచ్చింది. ఏమంటే సడన్గా మనకి ఏదైనా ఒకటి చేసుకోవాలి కదా. ఊరు అక్కడ కూడా ఎట్లా అంటే అన్నీ మంచిగా షాపులు లేవు మా ఊర్లో. అంటే చాలా ఇంకా మళ్ళీ కాస్ట్లీ బట్టలు దొరుకుతాయి. అందుకే ఇక అన్నీ తీసుకున్నా. అయితే సో చూడండి, ఇది ఇలా ఉంది. మీద ఏమంటే క్రాప్ టాప్ ఉంది అండ్ మా లోపల అండ్ మీద ఏమంటే ఇట్లా ఒకటి ష్రగ్ లాగా లెక్క వచ్చింది. పూర డిజైన్ ఉంది, ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, 3/4. అండ్ దాని మీద ఇట్లా ప్లాజో ఉంది. అయితే ఈ వైన్ కలర్ తీసుకున్న ఫ్రెండ్స్. ఇలా 2 కలర్స్ ఉండే. అయితే నాకు వేరే కలర్ నచ్చింది. అది ఇట్లా స్కై బ్లూ ఉండే, డార్క్ అంటే ఇట్లా గ్రీన్ స్కై బ్లూ ఉండే. అయితే అది నాకు నచ్చిండే. కానీ మళ్ళీ ఏమంటే అది వేరే వాళ్ళు తీసుకున్నారు. అందుకే నాకు అది తీసుకోవడం అంటే కాలేదు. ఇది ఇక మా అక్కకు కూడా నచ్చింది, బావకు కూడా నచ్చింది, ఇది తీసుకున్నా. సో ఇలా ఉంది. అదే ఇది వేసుకున్నాకైతే చాలా బాగా అనిపించింది. పెళ్లి రోజు అందరూ అన్నారు మంచిగా ఉన్నాయని. అయితే మీకైతే ఇక నెక్స్ట్ వ్లాగ్లో పెళ్ళిది వ్లాగ్ ఉంది, మీకు అలా అయితే చూపిస్తాను. అయితే ఇక్కడ ఏమంటే ఈవినింగ్ టైం ఫ్రెండ్స్, మొత్తం బోరింగ్ డే అయిపోయింది. నేను ఏం చేసిన అంటే మొత్తం బట్టలు సర్దేసి ఇక రేపు అక్కడి నుంచి అక్కడనే వెళ్ళిపోవాలి కదా, అందుకే నేను రేపు వేసుకునే బట్టలు ఒక బ్యాగ్లో పెట్టేసి అండ్ మరి అన్నీ మొత్తం యూజ్ చేసిన అవి ఒక బ్యాగ్లో పెట్టేసి ఉంచేసిన. అండ్ ఇక్కడ ఈవినింగ్ టైం టీ టైం అయిపోయింది. అయితే నాన్నకు టీ కావాలా, మాకు కూడా టీ కావాలా. టీ టైంకి అయితే మిల్క్ లేకుండా బాగా మిల్క్ తెచ్చిచ్చారు. అది ఇక్కడ విశారద ఏమంటే టీ అండ్ ఇక్కడ బిస్కెట్ తింటున్నారు. వాడికి ఫీవరిష్గా ఉంది కదా, అందుకే ఏం తినలేదు. అయితే ఇక్కడ ఏమంటే మేము ఇక్కడ పోర్చ్లో కూర్చొని టీ తాగుతున్నాం. అండ్ బావగారు అంటే పెద్దమ్మ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకు టీ కోసం ఏమంటే వాళ్ళ కోడల అబ్బాయి ఎవరు లేరు ఇంటికాడైతే టీ కోసం పిలిచాను. అయితే వాళ్ళకు కూడా టీ పోసిచ్చా తాగుతున్నారు. అలా హాయిగా మంచిగా పోర్చ్లో కూర్చొని మంచిగా అనిపిస్తుంది. ఈవినింగ్ టైంకి కూడా చల్లగా గాలి వస్తుంది, మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ టైం ఏమంటే 4 అవుతుంది. అయితే అక్కకు ఫోన్ చేసినాము. అయితే అక్క ఏమంటే పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళింది కదా, ఇప్పుడు అక్కడ నుంచి రిటర్న్ స్టార్ట్ అయింది. అది వచ్చిందాక ఏమంటే 7 o'clock అవుతుంది ఫ్రెండ్స్. అప్పటిదాకా మళ్ళీ టైం అవుతుంది. అది సో చూడండి, నేను టీ తాగేసినాక ఫ్రెష్ అయినా కదా, మెహందీ వేసుకున్నా. ఇది ఇక్కడ సో చూడండి, ఒక హ్యాండ్కి వేసిన, ఇక్కడ బ్యాక్ సైడ్కి ఇలా వేసిన అండ్ ఫ్రంట్కు ఇట్లా కొంచెం డిజైన్ లెక్క వేసుకున్నా. ఇక్కడ బ్యాక్ సైడ్ ఫ్లవర్స్ వేసుకున్నా. ఇది కూడా ఇన్స్టంట్ మెహందీ. అంత నాకు మెహందీ వేయడం రాదు ఫ్రెండ్స్, సింపుల్గా ఇట్లా వచ్చేస్తుంది. సో ఇలా తీసా. ఎలా వచ్చింది ఫ్రెండ్స్ కమెంట్లో చెప్పండి.
చూసారా ఫ్రెండ్స్, నాది ఫేస్ ఎలా డల్గా ఉంది, ఎందుకంటే బోర్ అయిపోయిన ఫ్రెండ్స్. ఇలా మొత్తం డే ఏమంటే చాలా బోరింగ్గా ఉంది, అందుకే ఫేస్ కూడా డల్గా ఉంది. అయితే అక్క అమ్మ ఎప్పుడు వస్తుంది అనిపిస్తుంది. అంటే ఇంకా స్టార్ట్ అయిందో స్టార్ట్ అయ్యి ఇంకా అక్కడి నుంచి వచ్చినాక మా మావయ్య వాళ్ళు వేరే ఊర్లో ఉంటారు కదా ఫ్రెండ్స్, ఆ ఊరు నుంచి ఇక్కడ రావాలంటే చాలా టైం పడుతుంది. అయితే సో చూడండి, ఇదేమంటే నిన్న మా బాగున్నారు కదా వాళ్ళ కజిన్ బ్రదర్ ఏమంటే శనగలు తెచ్చిండ్రు ఫ్రెండ్స్. అవి ఏమంటే పచ్చి శనగలు, అవి ఇక్కడ బాగా ఏమంటే కాలుస్తున్నారు, చాలా బాగా వస్తాయి అవి. అంటే సగం పచ్చిగా సగం డ్రై అయినవి ఉన్నాయి. ఇప్పుడు ఏమంటే ఈ శనగలుగా తీసేస్తున్నారు ఫ్రెండ్స్. సో దాన్ని పప్పు అయిపోతుంది కదా, అందుకే అయితే కొంచెం కొంచెం ఏమన్నా ఇట్లా ఫ్రెష్గా ఉన్నాయో అవి తెచ్చిచ్చారు. అయితే కాలుస్తున్నారు బాగా ఇట్లా. అయితే అమ్మ అండ్ అక్క అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమంటే వంట స్టార్ట్ చేసింటే నేను బాగా ఏమంటే కట్టెల పొయ్యి మీద పప్పు చేయాలనుకున్నాం, పెసరపప్పు. అయితే అమ్మ అక్క అయితే అప్పటిదాకంటే వచ్చేసారు మేము స్టార్ట్ చేసిన దాకంటే. అయితే ఇక్కడ ఏమంటే చపాతీ చేస్తున్నారు అమ్మ, కాలుస్తున్నది. అయితే అక్కడ ఏమేమి జరిగింది అవన్నీ చెప్తున్నారు నాకు. అయితే అక్క ఏమంటే పెళ్ళి కూతురు వాళ్ళ ఇంటిది చెప్తున్నారు. అండ్ నేనేమంటే అన్నీ అడుగుతున్నా, ఎవరెవరు వచ్చారు అంటే చిన్నమ్మలు పెద్దమ్మలు అందరు వచ్చారు, ఏమేమి చేశారు. అయితే ఇప్పుడు ఏమంటే ఫ్రెండ్స్ అందరూ మా మావయ్య ఇంటికి కానీ పెళ్ళి కూతురు ఇంటికి స్టార్ట్ అయిపోయారు ఫ్రెండ్స్. నైట్ హల్దీ ఫంక్షన్ ఉంది అని చెప్పే కదా, అయితే అందరే వెళ్తున్నారు, మొత్తం లాక్ వేసి వెళ్తున్నారు వాళ్ళు. అన్నీ స్టే చేస్తారు. రేపు పొద్దున్నే పెళ్ళి కూడా ఉంది. అయితే స్టే చేయడానికి చాలా మంచి రెస్ట్ హౌస్లు ఉన్నాయంట ఫంక్షన్ హాల్లో. అయితే మంచిగా అంటే చాలా మంచిగా ఫంక్షన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీకు చూపిస్తా కదా సంగీత్ కూడా ఇక. సో ఫ్రెండ్స్ చూసారా ఇలా డాన్స్ చేస్తున్నారు. ఇదేమంటే మా చిన్నమ్మ కూతురు దాని డాటర్ ఫ్రెండ్స్, ఇద్దరు అమ్మ అండ్ కూతురు ఇట్లా డాన్స్ చేస్తున్నారు, మామ అండ్ డాటర్. సో ఇక్కడ ఏమంటే సంగీత్ అండ్ హల్దీ ఫంక్షన్ ఒక దగ్గరనే చేసేసారు ఫ్రెండ్స్. అయితే సో చూడండి మంచిగా ప్రిపరేషన్ అయితే చాలా మంచిగా ఉంటాయి డాన్స్ కోసం కింట. అండ్ హల్దీ కూడా మంచిగా చేశారంట. అండ్ పెళ్లి కూతురు వాళ్ళు అక్కడ నుంచి చాలా డాన్సెస్ అయినాయి. మా మావయ్య అక్కడ నుంచి మా అక్కడ నుంచి చాలా డాన్సింగ్స్ అయినాయి. అందరూ వెళ్ళారు, మేమే వెళ్ళలేదు ఫ్రెండ్స్. మా అన్నయ్య వదిన కూడా వచ్చారు. అంటే పెళ్లి కూతురు ఏ ఊరు ఉంది కదా ఫ్రెండ్స్, అదే ఊరు మా వదిన గారు అమ్మ ఊరు. అయితే వాళ్ళు పొద్దున్న వచ్చారు, అన్నీ ఆగేసారు ఫ్రెండ్స్. ఇంకా రిటర్న్ ఊరు అక్కడ రాలేదు, ఎందుకంటే చాలా లాంగ్ ఉంది, ఇంకా రిటర్న్ వచ్చి ఇంకా పెళ్ళికి వెళ్ళాలి అని. ఇంకా హల్దీకి అయితే అటెండ్ అవ్వమని అమ్మ చెప్పింది. అండ్ మేము కూడా అన్నం రావు అంటే వాళ్ళు కూడా ఇక రాలేదు ఊరు అక్కడ డబల్ ఇంకా ఇక్కడ అక్కడ రిటర్న్ వెళ్ళాలి అని. అయితే సో చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ డాన్స్ అయితే చాలా మంచిగా చేసాం. మేమైతే చాలా మిస్ చేసినాము డాన్స్కి అయితే, అంటే హల్దీ ఫంక్షన్కు. సో ఫ్రెండ్స్ మొత్తం బ్లాగ్ చూడండి. అంటే డాన్స్ మొత్తం చేసిన అండ్ మన తెలుగు సాంగ్స్ కూడా చేశారు. అండ్ ఇక్కడ వ్లాగ్ ఏం చేస్తారు ఫ్రెండ్స్, వ్లాగ్ కనుక మంచి చేస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వ్లాగ్ చూడండి, పెళ్లి vlog. Okay friends, bye, take care.